Degree లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, good evening all of you. Hello.
Good evening sir.
Yeah, good evening guys. Very good evening. So last classes లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Anyone please confirm once. క్లియరా? Last classes లో Clear?
No sir, clear. Clear.
Yeah, done guys. Next one చూడండి, profit center configuration. Profit center configuration, దీన్ని న్యూ జిఎల్ కాన్సెప్ట్ అని కూడా అంటాం. ఓకే, సో ఈ profit center ఏంటంటే it is used for managing internal controlling. It is main of profit center accounting <clears throat> into determine profit for internal areas for responsibility. It determine profit and losses using either period accounting <coughs> or the cost of sales approach. మనకి సిఓ అంటేనే కంట్రోలింగ్ అని చెప్పాం. మన బిజినెస్లో అకౌంట్స్ ఏ విధంగా మేనేజింగ్ చేయాలి, మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ తయారు చేస్తున్నామంటే దాని ఒక బడ్జెట్ అనుకొని ఆ బడ్జెట్ లోపల దాన్ని కంప్లీట్ చేయడానికి ట్రై చేయాలి. అంతకుమించి ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఎలా మెయింటైన్ చేయాలి అకౌంట్స్ అనేది ఇక్కడ మనం చూస్తాం. మనం చెప్పాము అకౌంటింగ్ అంటే మనము గ్రూప్ ఆఫ్ కంపెనీ లెవెల్లో ప్రాఫిట్ లాస్ చూడవచ్చు, కంపెనీ కోడ్ లెవెల్లో చూడవచ్చు, బిజినెస్ ఏరియా వైజ్ చూడొచ్చు. ఇలా మనము company code wise, company group of company wise, business area wise కూడా మనం ప్రాఫిట్ అండ్ లాసెస్ని చూడొచ్చు అని కూడా నేను డిస్కస్ చేశాను. Okay, done.
సో ఇక్కడ చూస్తే company code FI, profit center CO, SAP 1, SAP 2 ఏం షో చేస్తుంది? ఎక్స్టర్నల్ రిపోర్టింగ్ షో చేస్తుంది. బిజినెస్ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా. ప్రాఫిట్ ఏం చేస్తుంది? Profit center CO business area wise, product wise, department wise కూడా ఇది షో చేస్తుంది. ఇంటర్నల్ రిపోర్టింగ్ ఉంటుంది. దీన్ని మనం ఇంటర్నల్ రిపోర్టింగ్ అని కూడా మనం చెప్పుకుంటాం. Business area wise, product wise, department wise, internal reporting wise అనేది మనం షో చేస్తుంది. ఓకే, మనకి ఆల్మోస్ట్ తెలుసు, మనకి బ్యాలెన్స్ షీట్లో assets, payables, receivables, material stocks, work in process ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మన బిజినెస్లో అనేది చూడడం, ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Profit center or balance sheet రెండు కలిపితేనే ఫైనల్గా బిజినెస్ అనేది ఎండ్ ఆఫ్ the డేకి మనము ఎలా ఉంది మన బిజినెస్ అనాలిసిస్ అనేది తెలిసిపోతుంది. ఇక్కడ profit center అకౌంటింగ్లో చూడండి, profitability segment, cost center, internal order, material, assets, sales order ఇవన్నీ కూడా షో చేస్తుంది. చూడండి, region wise, function wise, product wise మన బిజినెస్ ఏ విధంగా ప్రాసెస్లో నడుస్తుంది మార్కెట్లో అనేది కూడా ఇక్కడ మనం చూడడం జరుగుతుంది. ఇది మినిమం బ్రీఫ్ ఇంట్రడక్షన్. తర్వాత కాన్ఫిగరేషన్కి వస్తే చూడండి, ఇక్కడ మీరు గమనించాలి, మనం ఓకేకేపీలో కంట్రోలింగ్ ఏరియాని క్రియేషన్ చేసాం. ఎఫ్ఐలో మనకి company code, it is highest hierarchy of FI అంటాం. అదే సిఓలో controlling area, it is highest hierarchy of CO అని మనం డిస్కస్ చేస్తాం. ఓకే, ఇప్పుడు చూడండి, మనం కంపెనీ కోడ్ 1 ఉంటుంది, కంపెనీ కోడ్ 2 ఉంటుంది. కంట్రోలింగ్ ఏరియా అనేది క్రియేషన్ చేస్తాం. ఓకే, ఎలా చెప్పొచ్చు అంటే ఇండియాలో 29 రాష్ట్రాలు, 29 రాష్ట్రాల్లో డిస్టిక్లు, డిస్టిక్లలో మండలాలు, మండలాలలో విలేజ్లు, విలేజ్ వైజ్ రిపోర్ట్ చూడొచ్చు, మండలం వైజ్ రిపోర్ట్ చూడొచ్చు, డిస్టిక్ వైజ్ రిపోర్ట్ చూడొచ్చు, స్టేట్ వైజ్ రిపోర్ట్ చూడొచ్చు, గ్రూప్ ఆఫ్ ఇండియా వైజ్ కూడా మనం రిపోర్ట్ చూడొచ్చు. ఆ విధంగా ఇక్కడ ఒక స్టాండర్డ్ హైరార్సీని క్రియేషన్ చేస్తాం. ఆ స్టాండర్డ్ హైరార్సీలో రెండు కంపెనీ కోడ్స్ మెయింటైన్ చేస్తాం, ఒక LIT 1, LIT 2 అని రిపోర్టింగ్ పర్పస్ కోసం. ఈ కంపెనీ కోడ్స్లలో మళ్ళీ సబ్ బ్రాంచెస్ ఉంటాయి. హైదరాబాద్లో బ్రాంచ్ ఉంటుంది, బెంగళూరులో బ్రాంచ్ ఉంటుంది. ఆ హైదరాబాద్ బ్రాంచ్లో మళ్ళీ బిజినెస్ ఏరియాస్ ఉంటాయి. అలా మనం ఎంతో డెప్త్కి వెళ్ళి ప్రాఫిట్ అండ్ లాస్ను కూడా ఐడెంటిఫై చేయొచ్చు. ఓకే, సో ఇప్పుడు దీన్ని ఎలా చేయాలనేది చూద్దాం. ఫస్ట్ ఓకేకేపీలో మనం కాన్ఫిగరేషన్ అనేది చేస్తున్నాం, అదే ఒకసారి చెక్ చేద్దాం. ఓకేకేపీ ఓకే, మన కంపెనీ కోడ్ వచ్చి BMW కదా. ఫస్ట్ నేను ఇక్కడ మారుస్తాను ఒకసారి. BMW 1 ఉందా చూడండి. ఇదే కదా మనం క్రియేషన్ చేసాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, నేను మార్నింగ్ కూడా ఒక బ్యాచ్ చెప్తున్నాను కాబట్టి వాళ్ళది నేను OB57లో ఫస్ట్ మార్చాలి. KL1 ఉంది కదా, మనం BMW 1 పెట్టాలి. Save slash N. Okay, next one చూడండి. Activate controlling area, SAP menu, accounting, financial accounting, general ledger, master records, profit center, set controlling area. Okay KS ద్వారా కూడా డైరెక్ట్గా వెళ్ళచ్చు. SAP menu, accounting, financial accounting, general ledger, master records, profit and loss, OKKS. దీన్ని క్లిక్ చేసామంటే మనం BMW 1 పెట్టామంటే యాక్టివేట్ అయిపోతుంది, అంతే. Next, define profit center standard hierarchy in controlling. Okay, SPRO ద్వారా వెళ్ళాలి. బ్యాక్ వచ్చేయండి. SPRO, SAP reference image, తర్వాత ఫైనాన్షియల్ అకౌంటింగ్ న్యూ, తర్వాత జనరల్ లెడ్జర్ అకౌంటింగ్, సో తర్వాత మాస్టర్ డేటా, సో తర్వాత profit center, సో తర్వాత define profit center standard hierarchy in controlling. Position మన కంపెనీ కోడ్ తీసుకోవాలి, BMW 1. ఇక్కడ ఓన్గా క్రియేషన్ చేసుకోవాలి, BMW 1_CO. Save చేయండి. Okay, data was save. Slash N. Next back వచ్చేయండి. అక్కడే దాని కిందనే చూడండి, డిఫైన్ స్టాండర్డ్ హైరార్సీ ఉంది. అదే కదా, SPRO, finance accounting new, general ledger accounting new, master data, profit center, define standard hierarchy. Okay, మనది వచ్చింది ఇక్కడ BMW 1_CO. Okay, lower level first type చేయండి.
ఇక్కడ చూడండి, ఫస్ట్ ఈ లెవెల్ క్రియేట్ చేసుకోవాలి. Define profit center standard hierarchy అని. Profit center standard hierarchy. Okay, ఒకసారి సేవ్ చేయండి. ఓకే, దీన్ని సెలెక్ట్ చేసుకుని లోయర్ లెవెల్ ఇవ్వండి. ఇప్పుడు BMW1_ company code అనుకోండి 01. ఇప్పుడు ఇది క్రియేట్ చేసాము, హైరార్సీ క్రియేట్ చేసాం. దాంట్లో కంపెనీ కోడ్స్ 2 క్రియేట్ చేయాలి. Company code 1, company code 2. Okay, profit center groups అంటారు వీటిని. కంపెనీ కోడ్ 1 ఇచ్చాను, 01 ఎంటర్. ఇది కంపెనీ కోడ్ 1. నెక్స్ట్ మళ్ళీ same level BMW _02 profit center group 02 enter. Okay, ఈ కంపెనీ కోడ్ 1లో మళ్ళీ బ్రాంచెస్ అంటే హైదరాబాద్ బ్రాంచ్, బెంగళూరు బ్రాంచ్ అని మళ్ళీ చేయొచ్చు. సో ఇక్కడ వచ్చేసి BMW _HYD చూడండి. ఇప్పుడు ఇవి క్రియేట్ చేసాము. వీటిలో మళ్ళీ హైదరాబాద్ ఒకటి ప్రాఫిట్ సెంటర్స్, బెంగళూరు ఒకటి క్రియేట్ చేస్తా. Hyderabad profit center group enter. తర్వాత same level Bengaluru group BMW1 _ bank Bengaluru profit center group enter. ఈ హైదరాబాద్లో మళ్ళీ నీకు ఏముంటాయి, మళ్ళీ సబ్ బ్రాంచెస్ ఉంటాయి. BMW Hyderabad branch ఉంది, దాంట్లో నీకు ఎస్ఆర్ నగర్, అమీర్పేట ఉంది. అదే బెంగళూరులో Marathahalli, RK Nagar. SR Nagar, తర్వాత అమీర్పేట్. ఇట్లా ఎన్నైనా చేసుకుంటూ వెళ్ళొచ్చు మనం. ఇప్పుడు హైదరాబాద్కి సంబంధించి చేసాము, ఇప్పుడు బెంగళూరుకి సంబంధించి చేద్దాం. లోయర్ లెవెల్ ఇది వచ్చేసి ఒకటి మారతహల్లి ఎంఏఆర్. దీంట్లో మళ్ళీ ఆర్కే నగర్. ఓకే, ఇలా చూడండి, ఇది ఇండియా. ఇండియాలో స్టేట్లు అనుకోండి, ఒకటి ఆంధ్రప్రదేశ్ స్టేట్, మరొకటి తెలంగాణ స్టేట్. ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో మళ్ళీ మండలాలు అనుకోండి, హైదరాబాద్ అండ్ బెంగళూరు. ఆ మండలాల్లో అంటే డిస్టిక్లు అనుకోండి, ఆ డిస్టిక్లలో ఇవి రెండు మండలాలు అనుకోండి. దీంట్లో మళ్ళీ నువ్వు విలేజ్ కూడా క్రియేట్ చేయొచ్చు. అలా ఎంతో డెప్త్ చేసుకుంటూ వెళ్ళొచ్చు మనం. ఓకే, సో నెక్స్ట్ ఇది అయిపోయిందా? నెక్స్ట్ ఎస్ఏపి మెను బ్యాక్ వచ్చేయండి. SAP menu, accounting, financial accounting, general ledger, master records, profit center, individual processing, create. KE51 అంటే క్రియేట్, KE52 అనేది change, KE53 display, KE54 delete. Okay, ఇవన్నీ ఇప్పుడు క్రియేట్ చేద్దాం. ఓకే, సో వీటికి మీరు ఒక 6 డిజిట్ నెంబర్తో సెటప్ చేసుకోవచ్చు. ఓకే, సో ఎస్ఆర్ నగర్కి, అమీర్పేటకి, మారుతహల్లికి, ఆర్కే నగర్కి నేను 5 డిజిట్స్ లేదా 6 డిజిట్స్ తీసుకోవచ్చు.
BMW కదా, 100 మాస్టర్ డేటా. ఓకే, ఇక్కడ చూడండి, profit center BM 100, analysis period finance layer ఇవ్వాలి. ఇక్కడ 01/04/2025 నుంచి 99, లేదా నీకు ఫైనాన్స్ ఇయర్ ఎండింగ్ కాబట్టి పెట్టుకోవచ్చు, 31/3/2026 పెట్టుకోవచ్చు, నీ చాయిస్. ఇక్కడ SR Nagar profit center, responsible person Mister Chris something, మీ ఇష్టం తీసుకోండి. Department admin, profit center group. ఇప్పుడు నువ్వు అక్కడ చేసావు కదా, అవి వీడికి వచ్చి ఉంటాయి, వచ్చాయి ఇక్కడ. ఇప్పుడు మన ఎస్ఆర్ నగర్ కదా, SR Nagar profit center select చేసుకుందాం. సెగ్మెంట్ కావాలంటే సెగ్మెంట్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, మీ చాయిస్. రెంట్, ఇంకా ఇండికేటర్స్, కంపెనీ కోడ్స్, అడ్రస్ ఇవన్నీ అవసరం లేదు. ఇక్కడ యాక్టివేట్. చూసారా, profit center BM 100 has been created. ఒకటి క్రియేట్ అయిపోయింది. నెక్స్ట్ 200. ఇక్కడ వచ్చేసి ఎస్ఆర్ నగర్ అయిపోయింది. ఇప్పుడు Ameerpet, Ameerpet profit center, Ameerpet profit center. Okay, person responsible person response Mister Chris. రెండింటికి క్రిస్ ఇవ్వండి, మీ ఇష్టం ఏ నేమైనా పెట్టుకోండి. రెండింటికి ఒకరి పేరు, రెండు మరొకరి, రెండింటికి ఒకరి పేరు పెట్టుకోండి. Admin expense, profit center group. ఇప్పుడు వచ్చేసి Ameerpet profit center group, rent, activate. Next BM 300. ఇప్పుడు హైదరాబాద్ క్రియేట్ చేసాం, ఇప్పుడు బెంగళూరు క్రియేట్ చేస్తున్నాం. మారతహల్లికి కళ్యాణ్, మిస్టర్ కళ్యాణ్ తీసుకుంటున్నాను. డిపార్ట్మెంట్ సేల్స్ డిపార్ట్మెంట్ తీసుకుంటున్నాను. Profit center group, Marathahalli profit center group. ముందు సెగ్మెంట్ రెంట్ తీసుకున్నాను, ఇప్పుడు నేను శాలరీస్ తీసుకుంటున్నాను. ఎగ్జిక్యూట్. Next BM 400.
RK Nagar profit center, Mister Kalyan, sales department. ఇక్కడ వచ్చేసి RK Nagar profit center group, salaries. Okay, profit centers మనం ఏరియా వైజ్ క్రియేషన్ చేసుకున్నాం, 4 క్రియేట్ చేసుకున్నాం. ఓకే, డన్. అక్కడికి ఇక్కడ కంప్లీట్. ఒకవేళ ఏదైనా మార్చాలన్నా చేంజెస్ చేయాలన్నా కూడా చేసుకోవచ్చు. బ్యాక్ చూడండి, చేంజెస్ KE52లో చేంజెస్ చేయొచ్చు. ఏదైనా పేరు మార్చుకోవాలంటే 400 ఉంది, 100 సెలెక్ట్ చేస్తున్నా. ఇక్కడ SR Nagar profit center PC ఉంది, PC 1 2 ఏదైనా పెట్టుకోవాలి, PC 123 పెట్టుకోవాలి. ఇక్కడ నేమ్ మార్చాలి, మిస్టర్ క్రిస్ ఉంది, మిస్టర్ లైక్ ఖాన్ అని పెడతాను, మిస్టర్ ఖాన్. ఓకే, చేంజెస్ చేయొచ్చు. Profit center BM 100 has been changed. 200 కూడా మారుస్తున్నాను. PC 123 ఇచ్చాను, మిస్టర్ క్రిస్ తీసేసాను, మిస్టర్ ఖాన్ పెడుతున్నాను. ఎంటర్ ఇవ్వండి. ఇక్కడ మళ్ళీ యాక్టివేట్ చేయండి. Profit center BM 200 has been changed. ఇప్పుడు ఏం చేంజ్ అయింది చూడాలి అంటే బ్యాక్ వచ్చేసి డిస్ప్లే KE53లో డిస్ప్లే చూడవచ్చు. 200 చూడాలన్నా మాస్టర్ డేటా చూడండి, 123 యాడ్ అయింది, మిస్టర్ ఖాన్ వచ్చింది. ఒకవేళ డిలీట్ చేయాలనుకుంటున్నాం, KE54 select చేసి మాస్టర్ డేటాలోకి వెళ్ళి డిలీట్ కావాలంటే డిలీట్ చేయొచ్చు. ఇక్కడ మార్క్ ఫర్ డిలీషన్, డిలీట్ అవుతుంది. డిస్ప్లే చేంజెస్, ఓకే, ఇలా ఈ విధంగా కూడా మనం చూడవచ్చు. బ్యాక్. సో తర్వాత KS02లోకి వెళ్ళి మనము కాస్ట్ సెంటర్స్ చేసి ఉంటాం కదా, కాస్ట్ సెంటర్స్ చేసి ఉంటాం, వాటికి బ్యాక్ ఎండ్లో ప్రాఫిట్ సెంటర్ని ఇవ్వచ్చు. KS02 ఏం పెట్టాము ఇక్కడ 1001 కలెక్షన్ ఎక్స్పెన్సెస్. ఇక్కడ ప్రాఫిట్ సెంటర్లో నువ్వు క్రియేట్ చేసింటే అక్కడికి వచ్చి ఉంటాయి. వచ్చాయా? ఆర్కే నగర్, ఎస్ఆర్ నగర్, మారుతిహల్లి, అమీర్పేట అని. Okay, SR Nagar save.
ఎంటర్. చూసారా, Cost center has been changed. 101, 101, 102. Cost center నిన్న చేశారు కదా, వాటికి ఇక్కడ బ్యాక్ ఎండ్లో ఇస్తున్నాను. ఒకటి ఎస్ఆర్ నగర్ ఇచ్చాను, మరొకటి అమీర్పేట ఇస్తున్నాను. ఇలా అన్నిటికీ చేంజ్ చేయొచ్చు. ఓకే, ఇక ఫైనల్గా FB50కి వెళ్ళి ఎంట్రీ పోస్ట్ చేద్దాం. టుడే డేట్ ఇస్తున్నాను. 5000 రెంట్ అకౌంట్, మళ్ళీ రెంట్ ఇస్తున్నాను. ఒకటి చాలండి. యా, బ్యాంక్ ఇస్తున్నాను. Enter. An entry field validate is not permitted. Simulate, save, document, display. 40 is the rent, 50 is the SBI bank. Change layout. Yeah, change like choose layout, done. చూడండి, కాస్ట్ సెంటర్ వైజ్ గా షో చేస్తుంది ఫైనల్ రిపోర్ట్స్, profit center వైజ్ గా ఫైనల్ రిపోర్ట్స్ చూపిస్తుంది, సెగ్మెంట్ వైజ్ గా నీకు ఫైనల్ రిపోర్ట్ చూపిస్తుంది. సో దీన్నే profit center కాన్ఫిగరేషన్ అంటాం. profit center కాన్ఫిగరేషన్ అని చెప్పుకుంటాం. లైక్ కాస్ట్ సెంటర్ వైజ్, తర్వాత మళ్ళీ మనకి profit center వైజ్, తర్వాత మనకి సెగ్మెంట్ వైజ్, మూడు రకాలుగా చూపిస్తుంది. సో మళ్ళీ ఒకసారి చూడండి, మళ్ళీ బ్యాక్ వస్తున్నాను, మళ్ళీ ఒక ఎంట్రీ పాస్ చేస్తున్నాను.
చూడండి, ఇక్కడ కూడా కాస్ట్ సెంటర్స్ ఉంటాయమ్మా. కాస్ట్ సెంటర్స్ ఇక్కడ కూడా రిక్వైర్లు ఉంటే పెట్టుకోవచ్చు. కలెక్షన్ ఎక్స్పెన్సెస్, profit center ఇక్కడ కూడా షో చేస్తుంది. ఎస్ఆర్ నగర్ కాకుండా అమీర్పేట ఇస్తాం, చూద్దాం. ఎంటర్. ఇది కూడా అవసరం లేదండి, not permitted. Require ఉంటే పెట్టాలి, లేదంటే నో నీడ్. ఇలా కూడా మనం ఇవ్వచ్చు. ఓకే, క్లియరా? ఎనీ వన్ డౌట్స్ గైస్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any one please confirm. ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? Harish, Subrahmanyam, Dheeraj, Haritha, any doubts? క్లియరా?
No sir.
Yeah.
Okay sir.
Yeah, any one? Harish,
Sir కానీ మన సార్ కానీ
Sir, okay sir.
previous classes ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
డైరెక్ట్ చెప్పింది నువ్వే నాకు సలహా ఇచ్చి
సుబ్రహ్మణ్యం, ధీరజ్, హరిత, లాస్ట్ క్లాసెస్ ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు ప్లీజ్. యా, అప్డేట్లో ఉన్నారా హరీష్, సుబ్రహ్మణ్యం? yeah, ఎందుకంటే కొంచెం టైం కేటాయించుకోండి, ముందే చెప్తున్నాను.
Clear sir. Yes sir.
కొంచెం టైం కేటాయించుకోండి.
Sir, 2
నీకు అప్పీల్లో నీకు ఇబ్బంది
ఓకే, ముందే చెప్తున్నా, కొంచెం హార్డ్
classes ఉన్నాయి
ఇవ్వండి, ఉన్నంత వరకు చేయండి.
వర్క్ చేయాలి, సైలెంట్గా మాత్రం ఉండకూడదు, ముందే చెప్తున్నా.
ఆ తర్వాత
ఓకేనా? Done guys, bye.
సరే sir, ఖచ్చితంగా.
Okay sir, okay sir, okay sir.
Yeah.